తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ మండలం జంబుపట్నం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ఉమా సమేత విశ్వేశ్వర స్వామి వారికి కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా వేలాదిగా భక్తులు తరలివచ్చి అభిషేకాలు చేస్తున్నారు. ఎన్నో మహిమలు గల ఈ స్వామివారిని చూపించడం పలు దోషాలకు నివారణ అని అన్నారు. గోకవరం, సీతానగరం, రాజానగరం మండలాల్లో ఉన్న శివాలయాలలో భక్తులు సుమారు గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి ప్రత్యేక అభిషేకాల కోసం పోటెత్తారు.
ఓం శాంతి శాంతి శాంతి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శ్రీ ఉమాసమేత విశ్వేశ్వర స్వామి నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ.